పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో సరైన పత్రాలు లేకుండా డబ్బులను రవాణా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పెద్దపల్లి జిల్లా బసంతనగర్ ఎస్ఐ స్వామి వెల్లడించారు. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం వేమునూరు వద్ద ఏర్పాటు చేసిన పోలీస్ చెక్పోస్టును ఆయన పరిశీలించారు. రహదారిపై వెళ్తున్న 4 వీలర్ వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ పోలీస్ చెక్పోస్టు ఏర్పాటు చేశామని తెలిపారు. వాహనాల తనిఖీ చేసేటప్పుడు తమ సిబ్బందికి వాహనదారులు సహకరించాలని కోరారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న కారణంగా సరైన పత్రాలు లేకుండా డబ్బులను రవాణా చేయవద్దని సూచించారు. డబ్బులను అక్రమంగా రవాణా చేసిన ఎన్నికల్లో పంపిణీ చేయడానికి ఏవైనా వస్తువులను తరలించినా వాటిని సీజ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు బసంతనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వేమునూరు గ్రామ పరిధిలో మేము వేమునూరు చెక్ పోస్టు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వచ్చే అప్కమింగ్ పార్లమెంట్ ఎలక్షన్లో ఏ పార్టీ కూడా అభ్యర్థి కూడా కానీ ఏ పార్టీ కూడా కానీ ఎవరికి ఎటువంటి ఆశ పెట్టేసి ఓట్లు వేసే విధంగా, అదేవిధంగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు తానివ్వకుండా చేయడానికి ముఖ్య ఉద్దేశమే చెక్ పోస్టు ముఖ్య ఉద్దేశం. మా యొక్క సిపి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా మన చెక్ పోస్టులో పనిచేసే ప్రతి ఒక్క సిబ్బందికి తమ వంతు బాధ్యతగా సహకరించి ఆ వాహనాన్ని చెక్ చేసే సమయంలో కానీ వివరాలు చెప్పే సమయంలో కానీ ప్రతి ఒక్కరు కూడా మా యొక్క సిబ్బందికి సహకరించాల్సిందిగా మా రామగుండం పోలీసు తరఫున మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలక్షన్ కమిషన్ పాటించే సూచనలు బేఖాతరు చేసేసి తమ యొక్క వాహనాల్లో ఏమైనా డబ్బు కానీ ఓటర్లను ప్రలోభించే విధంగా ఏమైనా వస్తువులు కానీ క్యారీ చేసినట్టయితే చట్టపరంగా మేము ఏ అయితే సెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా RP act 1950, అదేవిధంగా ఐపీఎస్లో ఉన్నటువంటి సెక్షన్ ప్రధానంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చట్టపరమైనటువంటి శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పేసి ఈ తరపున మేము తెలుపుకుంటున్నాం.